Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం Manyam జిల్లా సాలూరు నియోజకవర్గం సాలూరు ఎంపీడీఓ కార్యాలయంలో రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా ప్రజలకు ఉపయోగపడే ఆధారిత స్మార్ట్ రైస్ కార్డులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి, సంయుక్త collector C Yashwant Kumar Reddy, sub collector Vaishali పాల్గొన్నారు.
ఒకసారి ముఖ్యమంత్రిగా ఆయన్ని గెలిపించుకొని ఈరోజు మీరే అయితేనే ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలని 164 సీట్లు ఇచ్చి గెలిపించాం మనం చంద్రబాబు నాయుడు గారిని. కాబట్టి మన రాష్ట్రాన్ని బాగు చేస్తున్నారు, రోడ్లు వస్తున్నాయి, కాలువలు వస్తున్నాయి, ఎక్కడ నీళ్ళు లేవా నీళ్లు కూడా పెడుతున్నాము, వాటర్ ట్యాంక్స్ కూడా తెస్తున్నాము. అన్నీ మేము దపదపాలుగా చేసుకుంటూ వెళ్తామని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఈ 15 నెలలుగా మన రాష్ట్రం మొత్తం మీద 1,90,000 పెన్షన్లు ఇచ్చాం. ఈ 15 నెలలుగా కేవలం మన సాలూరు మండలంలో ఇప్పటిదాకా మనం 8,222 పెన్షన్లు ఇస్తున్నాం. సాలూరు మండలంలో మాత్రం, నియోజకవర్గం కాదు, ఓన్లీ మండలానికి. ఈ మండలానికే 196 కొత్త పెన్షన్లు వచ్చాయి. అలాగా అన్ని పంచాయతీలకు కూడా కొత్త పెన్షన్లు వస్తున్నాయి. ఆ పెన్షన్లు అయిపోయిన తర్వాత ఇంకా ఎవరైనా మిగిలిపోతే అవి కూడా మేము ఆ పెన్షన్లు కూడా మీకు ఇస్తామని తెలియజేసుకుంటూ 6 హామీల్లో ఇప్పటి వరకు మన Andhra Pradesh లో ఈ 15 నెలలుగా 4 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయి. 16,500 మంది టీచర్లుగా మొన్ననే తీసుకున్నారు. 6,100 కానిస్టేబుల్గా తీసుకున్నారు. IT ఉద్యోగాలు, కంప్యూటర్ ఉద్యోగాలు 3 లక్షల పైన తీసుకున్నారు. ఇవన్నీ ఉద్యోగాలు కూడా వచ్చాయి. కాబట్టి అందరూ కూడా ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంటే మాకు చెప్పండి, ఖచ్చితంగా చేస్తాం. ఇంత పూర్వం ఏదైనా ఇగో ఈ రేషన్ కార్డు మీద ఉన్నట్టే మన పాస్బుక్ల మీద కూడా ఫోటోలు ఉండేవి. ఆ ఫోటోలతో కాకుండా పాస్బుక్లు రాజముద్రతో ఏదైతే గవర్నమెంట్ ఉందో గవర్నమెంట్ ముద్రతో మనకి మన పాస్బుక్లు ఇవ్వడం కూడా జరిగింది. రైతులందరూ కూడా అన్ని విధాలుగా ప్రభుత్వం అందరినీ ఆదుకుంటుందని మరొకసారి మీకు తెలియజేసుకుంటూ, ఈరోజు బియ్యం అంటే చక్కగా ఎంత చక్కగా తీసుకుంటున్నారంటే స్కూల్ పిల్లలందరికీ సన్న బియ్యంతో భోజనం, మీకు తెలుసు కదా. ఎంత పూర్వం మధ్యాహ్నం పిల్లలు ఇంటికి వచ్చేవాళ్ళు కదా, మాకు అన్నం నచ్చలేదని. ఇప్పుడు అందరూ చక్కగా తింటున్నారు, అవునా కాదా? ఎందుకంటే తల్లులందరూ మనస్ఫూర్తిగా ఒప్పుకోవాలి అది. ఒకవేళ మన ఇంట్లో మనం వండినా లేకపోయినా స్కూల్లో వండుతున్నారు సన్న బియ్యంతో భోజనం. హాస్టల్స్లో మనం పిల్లలు పెట్టిన పిల్లలకు కూడా భోజనం ఎలా ఉంటుందో అని వారం 68,259 పార్వతీపురం నియోజకవర్గానికి, అలాగే సాలూరు నియోజకవర్గానికి 62,271 స్మార్ట్ కార్డులు. అలాగే మనకి కురుపాం ఉంది, కురుపాంకి 74,058. పాలకొండ ఉంది, పాలకొండకి 27,000 సారీ 72,115. ఈ మొత్తం కలిపి 2,76,703 కార్డులు టోటల్గా మనం స్మార్ట్ కార్డులు పంచుతున్నాం. ఈ కార్డ్స్లో మనం చేస్తున్నాం కాబట్టి మీరందరూ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరికైనా కార్డు అందకపోతే మీ దగ్గరున్న సచివాలయాన్ని అడగండి. ఎవరికైనా పెన్షన్స్ రాకపోయినా సచివాలయంలో పెట్టండి. ఎందుకంటే మీకు చెప్తున్నాను కదా, ఈ 15 నెలల్లోనే మనం వెంటనే 1,90,000 పెన్షన్లు ఇచ్చాం. మళ్ళీ అవసరం అనుకుంటే మళ్ళీ ఇస్తాం. మీరందరూ కూడా అందరు మాకు మీరు ఏదైతే బాధ్యతగా ఓటు వేసి మేమైతే మీకు అభివృద్ధి జరుగుతుందని చెప్పారో అలాగే మీ అందరికీ కూడా బాధ్యతగా మేమందరూ కూడా మీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అధికారులకి మీకందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you very much. జై హింద్.